Hi viewers, welcome to Anil tuition YouTube channel. ఈ రోజు నేను ఈ వీడియోలో ఉచితంగా కుట్టు మిషన్ కనుక మీరు పొందాలనుకుంటే మీకు ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఉచిత ఉచితంగా కుట్టు మిషన్ అనేది ఇవ్వడం జరుగుతుందా, ఈ యొక్క స్కీమ్ తో పాటు మీకు ఏదైనా సరే ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుందా, బ్యాంక్ లోన్ అనేది ఎంత ఉంటుంది, మీరు అప్లై చేయవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఏ విధంగా అర్హులు, ఏ విధంగా అనర్హులు లాంటి అన్ని వివరాలతో నేను ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మీరు గనక ఈ యొక్క స్కీమ్ కి సంబంధించి ఉచితంగా గనక కుట్టు మిషన్ పొందాలనుకుంటే గనక దీనికి సంబంధించినటువంటి అన్ని డౌట్స్ కూడా ఈ వీడియోలో నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కాబట్టి ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. అదేవిధంగా మీరు గనక మొట్టమొదటిసారి గనక మన ఛానల్ చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇటీవల మన ఛానల్ అనేది రెండు వేల మందిని సబ్స్క్రైబర్స్ కలిగి ఉంది. సో ఇంతవరకు కూడా నన్ను ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళందరికీ కూడా పేరు పేరు నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అసలు ఈ యొక్క స్కీమ్ లోకి వెళ్తే ఈ యొక్క స్కీమ్ యొక్క మెయిన్ పేరు ఏంటంటే పిఎం విశ్వకర్మ యోజన. ఈ యొక్క పిఎం విశ్వకర్మ యోజనలో భాగంగా మనకి ఎవరైతే చేతి పనులు చేసుకుంటూ జీవిస్తున్నారో, అంటే పద్దెనిమిది రకాల చేతి పనులు ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా లోన్, అదే విధంగా ట్రైనింగ్, అదే విధంగా టూల్ కిట్ అనేది అందించడం జరుగుతుంది. సో దానిలో భాగంగా వడ్రంగులు కానీ, కమ్మరి పని చేసేవాళ్ళు కానీ, టాపీ పని చేసేవాళ్ళు కానీ, చర్మకారులు అంటే చెప్పులు కుట్టేవాళ్ళు కానీ, అదే విధంగా స్వర్ణకారులు కానీ, క్షురకులు అంటే నాయి బ్రాహ్మిన్స్ కానీ, పూలదండలు తయారు చేసేవాళ్ళు కానీ, రజకులు కానీ, దర్జీలు కానీ, చేప వలలు తయారు చేసేవాళ్ళు కానీ, అదేవిధంగా పడవలు తయారు చేసేవాళ్ళు కానీ, బొమ్మలు తయారు చేసేవాళ్ళు అంటే అల్లికలు తయారు చేసేవాళ్ళు కానీ, స్వర్ణకారులు కానీ, కుమ్మరి పని చేసేవాళ్ళు కానీ, శిల్పాలు చెక్కేవాళ్ళు కానీ, బుట్టలు లేదా చేపలు మేదర వాళ్ళు అంటారు కదా వాళ్ళు, అదేవిధంగా చీపురు కట్టలు తయారు చేసేవాళ్ళు, ఈ విధంగా పద్దెనిమిది రకాలుగా చేతి వృత్తుల వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పిఎం విశ్వకర్మ యోజనలో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా సాయం అనేది అందించడం జరుగుతుంది. సో దానిలో భాగంగా ఇక్కడ మనకి దర్జీలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క దర్జీలకు సంబంధించి ఉచితంగా మనకి కుట్టు మిషన్ అనేది అందించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మహిళలు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా పురుషులు కనుక ఇదే వృత్తి మీద కనుక ఆధారపడి చేతి వృత్తిగా కనుక కొనసాగినట్లయితే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. సో దీనికి అప్లై చేసుకోవాలంటే ఏ విధంగా అప్లై చేసుకోవాలో ఒకసారి చూద్దాం. చూడండి, మీకు దగ్గరలో ఉన్నటువంటి కామన్ సర్వీస్ సెంటర్ కానీ, లేదా మీ సేవ కానీ, లేదా మీ దగ్గర ఉన్నటువంటి సచివాలయం కానీ వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. సో అప్లై చేసుకునే ముందు మన దగ్గరలో ఉన్నటువంటి బ్యాంక్ ఏదైతే ఉందో, సో మోస్ట్ ఏంటంటే మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ మీరు కలిగి ఉన్నారో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ సంబంధించినటువంటి జిరాక్స్ కూడా మీరు ఈ యొక్క అప్లికేషన్ సబ్మిట్ చేసేటప్పుడు ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి బ్యాంక్ ని మాత్రమే మీరు ఎంచుకోండి. అంటే మీకు దూరంగా ఉన్నటువంటి బ్యాంక్ కనుక ఎంచుకున్నట్లయితే కనుక బ్యాంక్ వాళ్ళు మీతో ఉత్తర ప్రత్యుత్తరాలు జరపడానికి అవకాశం ఉండదు. కాబట్టి మీకు ఏదైతే బ్యాంక్ దగ్గరలో ఉందో అక్కడ కనుక అకౌంట్ లేకపోతే అక్కడ మీరు అకౌంట్ ఓపెన్ చేసి ఖచ్చితంగా ఆ బ్యాంక్ ని మీరు అప్లై చేసేటప్పుడు ఆన్లైన్ లో ఆప్షన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో అదే విధంగా ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుందంటే ఫస్ట్ మీరు మీ సేవలో కానీ బయట ఎక్కడైనా సరే అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత మీరు అప్లై చేసినటువంటి అప్లికేషన్ అనేది దగ్గరలో మీ యొక్క సచివాలయం ఏదైతే ఉందో లేదా మీ యొక్క పంచాయతీ ఆఫీస్ అనేది ఏదైతే ఉందో అక్కడికి అప్లికేషన్ అనేది ఫస్ట్ స్టెప్ కింద ఫార్వర్డ్ చేయబడుతుంది. సో ఈ ఫార్వర్డ్ చేయబడిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సచివాలయం కానీ లేదా పంచాయతీకి సంబంధించినటువంటి వ్యవస్థకు సంబంధించిన వాళ్ళు ఏం చేస్తారంటే మీరు నిజంగా ఆ వృత్తి మీద ఆధారపడి జీవిస్తున్నారా? వాళ్ళు ఖచ్చితంగా ఆ వృత్తి మీద కనుక ఆధారపడి జీవిస్తున్నట్లయితే కనుక వీళ్ళు నెక్స్ట్ మళ్ళీ ఫార్వర్డ్ అప్లికేషన్ అనేది ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఫైనల్ కేంద్ర ప్రభుత్వానికి ఈ విధంగా అప్లికేషన్ అనేది ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. సో ఎంతమందికి ఇస్తారంటే ఈ యొక్క కుట్టు మిషన్ ద్వారా దాదాపుగా ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై వేల మందికి కంపల్సరీగా ఈ యొక్క స్కీమ్ కి సంబంధించి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దాదాపుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి కూడా యాభై వేలు యాభై వేలు వరకు కూడా అంతమంది కూడా ఈ యొక్క స్కీమ్ కి అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క స్కీమ్ ఏమంటారంటే ఫ్రీ సిలాయి మిషన్ యోజన అని కూడా అంటారు అనమాట. సో ఈ విధంగా మనం అప్లై చేసిన తర్వాత ఏమవుతుందంటే మనకి ఒక ఐడి కార్డ్ అనేది రావడం జరుగుతుంది. దాంతో పాటు ఒక సర్టిఫికేట్ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. సో దీంతో పాటు ఏంటంటే మనకి ట్రైనింగ్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ట్రైనింగ్ అనేది మనకి ఎక్కడ ఉంటుందంటే మీ యొక్క మండల కేంద్రం ఏదైతే ఉందో దాంట్లో ట్రైనింగ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నాది ఏలూరు కాబట్టి నా యొక్క ఏలూరు మండలంలో మనకి యొక్క ట్రైనింగ్ అనేది నాకు అందజేయడం జరుగుతుంది. ఈ విధంగా ఏ మండలానికి సంబంధించి ఆ మండల కేంద్రంలో ట్రైనింగ్ అనేది ఉంటుంది. ఈ యొక్క ట్రైనింగ్ అనేది ఫస్ట్ ఏంటంటే ఐదు రోజులు అనేది సాధారణంగా ట్రైనింగ్ ఉంటుంది. ఈ యొక్క ట్రైనింగ్ లో కూడా మీకు వాళ్ళు స్టైఫండ్ అనేది అందించడం జరుగుతుంది. అంటే మీరు ప్రస్తుతానికి ఈ యొక్క కుట్టు మిషన్ స్కీమ్ కింద కనుక సెలెక్ట్ చేసుకున్నట్లయితే సో దానికి సంబంధించి మెళకువలు ఏంటి, దాన్ని ఏ విధంగా మీరు నేర్చుకోవాలి, దానికి సంబంధించిన అన్ని అంశాలు కూడా మీకు ఈ యొక్క ఐదు రోజుల్లో వాళ్ళు అందించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మీకు స్టైఫండ్ కూడా ప్రతిరోజు ఐదు వందల రూపాయలు వాళ్ళు అందించడం జరుగుతుంది. ఒకవేళ కనుక ఈ ట్రైనింగ్ కనుక సరిపోదు అనుకుంటే కనుక మీకు టెక్నికల్ ట్రైనింగ్ కింద మరొక పదిహేను రోజులు అక్కడే మీకు ట్రైనింగ్ అనేది అందించడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్ కూడా మీకు ప్రతిరోజు ఐదు వందల రూపాయలు అనేది అందించడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరు కనుక సక్సెస్ఫుల్ గా ట్రైనింగ్ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత బ్యాంకు వారు మీకు ఏదైతే మీరు ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్నారో దానికి సంబంధించినటువంటి వృత్తిని మీరు బిజినెస్ కింద అంటే వ్యాపారం కింద చేసుకోవడానికి మీకు ఫస్ట్ ఏంటంటే మీకు ఒక లక్ష రూపాయలు అనేది లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో నలభై పైసలు వడ్డీ చొప్పున పద్దెనిమిది నెలల పాటు మీరు ప్రతి నెల ఈఎంఐ అనేది మీరు పద్దెనిమిది నెలల పాటు ఈ యొక్క లక్ష రూపాయలు తీసుకున్న తర్వాత ప్రతి నెల కట్టవలసి ఉంటుంది. ఈ విధంగా లక్ష రూపాయలు కనుక మీరు ఎటువంటి బాకీ లేకుండా గడువు ప్రకారం కట్టినట్లయితే కనుక రెండోసారి మీకు అదే వ్యాపారాన్ని మీరు కొనసాగించినట్లయితే రెండు లక్షల రూపాయలు మరలా మీకు బ్యాంకు వాళ్ళు లోన్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కూడా ఏంటంటే దాదాపుగా నలభై పైసలు వడ్డీయే, కానీ ఇక్కడ ఏంటంటే మనకి ముప్పై నెలల పాటు మీరు యొక్క రెండు లక్షల రూపాయలు అనేది ఈఎంఐ రూపంలో మీరు బ్యాంక్ వారికి చెల్లించవలసి ఉంటుంది. సో ఇదండి ఫస్ట్ మీరు అప్లై చేసిన తర్వాత అప్లికేషన్ ప్రాసెస్ పెట్టిన తర్వాత మీకు ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్ తర్వాత మీకు బ్యాంక్ వాళ్ళు లోన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అసలు ఇప్పుడు ఈ యొక్క అప్లికేషన్ అప్లై చేసుకోవడానికి మీకు ఉండాల్సిన డాక్యుమెంట్స్ చూసినట్లయితే ఆధార్ కార్డు, అదేవిధంగా రేషన్ కార్డు కానీ రైస్ కార్డు కానీ కంపల్సరీగా ఉండాలి. ఈ యొక్క రేషన్ కార్డులో ఎవరైతే సభ్యులు ఉన్నారో వాళ్ళందరి ఆధార్ కార్డు జిరాక్స్ కూడా మీరు అప్లై చేసుకునేటప్పుడు తీసుకువెళ్లాల్సి ఉంటుంది. అదేవిధంగా పురుషులు కానీ స్త్రీలు కానీ ఎవరైనా సరే ఈ యొక్క టైలరింగ్ స్కీమ్ అంటే ఉచితంగా కుట్టు మిషన్ పొందడానికి పురుషులు స్త్రీలు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. అంటే ఈ యొక్క మనకి విశ్వకర్మ యోజనలో ఉన్నటువంటి పద్దెనిమిది రకాల చేతి పనులు వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క స్కీమ్ కి ఎలిజిబిలిటీ అని కాదు. ఎవరైతే ఈ యొక్క కుట్టు మిషన్ ని వాళ్ళ యొక్క స్వయం ఉపాధి కింద మలుచుకుంటున్నారో వాళ్ళు మాత్రమే ఈ యొక్క స్కీమ్ కి అప్లై చేసుకోవచ్చు. అంటే మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మిగిలినటువంటి పదిహేడు రకాల స్కీమ్స్ ఉన్నాయి కాబట్టి ఏ స్కీమ్ కి సంబంధించి ఆ స్కీమ్ కి సపరేట్ గా అమౌంట్ అనేది అందించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏ స్కీమ్ అయితే ఆ స్కీమ్, ఫర్ ఎగ్జాంపుల్ మీరు గనక ఆ నాయి బ్రాహ్మిన్స్ అయితే కనుక దానికి సంబంధించినటువంటి టూల్ కిట్, అదే విధంగా మీరు గనక స్వర్ణకారులు అయితే కనుక స్వర్ణకారులకు సంబంధించినటువంటి టూల్ కిట్, ఏ పనికి సంబంధించిన టూల్ కిట్ అనేది వాళ్ళకి అందించడం జరుగుతుంది. సో ఈ విధంగా మీకు ఆ పురుషులు అదేవిధంగా స్త్రీలు కూడా అప్లై చేసుకోవచ్చు. సో తర్వాత ఏంటంటే మీ యొక్క ఆధార్ నెంబర్ కి ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా లింక్ అయ్యి ఉండాలి. అదే విధంగా ఆధార్ నెంబర్ కి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అంటే ఎన్పిసిఐ కూడా లింక్ అయ్యే లింక్ అనేది అయ్యి ఉండాలి. ఎందుకంటే మీకు అమౌంట్ అనేది ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ లోనే క్రెడిట్ చేయడం జరుగుతుంది. అదే విధంగా ఎవరైతే అప్లై చేస్తున్నారో ఖచ్చితంగా వాళ్ళు సచివాలయం లేదా పంచాయతీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినప్పుడు బయోమెట్రిక్ వేయవలసి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆ పర్సన్ కూడా అక్కడ అందుబాటులో ఉండాలి. అదేవిధంగా వయసు ఎంత ఉండాలంటే ఈ యొక్క స్కీమ్ కి అప్లై చేసుకోవడానికి ఇరవై నుంచి నలభై సంవత్సరాల లోపు ఈ ఉచితంగా కనుక మీరు కుట్టు మిషన్ పొందాలనుకుంటే మీ యొక్క వయసు అనేది ఇరవై నుంచి నలభై సంవత్సరాల లోపు ఉండాలి. సో ఎవరు అనర్హులు అంటే గతంలో ఎవరైతే ముద్ర లోన్ తీసుకున్నారో వాళ్ళు, అదేవిధంగా ప్రధానమంత్రి ఎంప్లాయీ గ్యారంటీ ప్రోగ్రామ్ కింద ఎవరైతే లోన్ తీసుకున్నారో వాళ్ళు, అదేవిధంగా కుటుంబంలో ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తుంటే వాళ్ళు కూడా అనర్హులు అనమాట. అంటే వాళ్ళు అప్లై చేసుకోవడానికి కుదరదు. అదేవిధంగా గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటే కనుక మీ ఇంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా అప్లై చేసుకోవడానికి కుదరదు. అదేవిధంగా ఇన్కమ్ అనేది ఎక్కువగా ఉండకూడదు. అంటే దాదాపు మీ యొక్క ఇన్కమ్ అనేది నెలకి పన్నెండు వేల రూపాయల లోపు ఉండాలి. అంటే మీ యొక్క ఇన్కమ్ అనేది సంవత్సరానికి దాదాపుగా లక్ష రూపాయల లోపు ఉంటే కనుక కంపల్సరిగా మీరు ఈ యొక్క ఉచితంగా కుట్టు మిషన్ స్కీమ్ కి అప్లై చేసుకోవచ్చు. సో ఈ విధంగా కనుక మీరు ఈ యొక్క స్కీమ్ కి సెలెక్ట్ అయినట్లయితే మీకు ఏంటంటే ఫస్ట్ ఒక పదిహేను వేల రూపాయలు అనేది గవర్నమెంట్ వారు మీకు ఉచితంగా ఈ యొక్క మిషన్ కొనుక్కోవడానికి మీకు టూల్ కిట్ సాయం కింద మీకు ఉచితంగానే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ లో యొక్క సాయం అనేది అందించడం జరుగుతుంది. సో తర్వాత ఏంటంటే ఒకవేళ కనుక మీకు పదిహేను వేల రూపాయలు సరిపోతే కనుక మరలా మీకు పదిహేను వేల రూపాయలు అనేవి బ్యాంకు వాళ్ళు మీకు లోన్ అనేది మరలా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా పదిహేను వేల రూపాయలు ఉచితంగా ఇస్తారు. తర్వాత మరలా మరలా పదిహేను వేల రూపాయలు అనేది మీకు బ్యాంకు వారు అందించడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరు లోన్ తీసుకుని దీని మీద కనుక మీరు వ్యాపారం కొనసాగించినట్లయితే సో తర్వాత కనుక మీరు దీన్ని మార్కెటింగ్ చేసుకుంటానికి కూడా మీకు తర్వాత ప్రభుత్వం వారు అనేక అవకాశాలు కల్పిస్తున్నారు. ఇది ఈ యొక్క ప్రియ పిఎం విశ్వకర్మ యోజనలో భాగంగా ఉచితంగా కుట్టు మిషన్ కనుక మీరు పొందుకోవాలంటే దానికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. సో దీనికి సంబంధించిన లాస్ట్ డేట్ ఏంటి అని చాలా మంది అడుగుతున్నారు. సో దీనికి సంబంధించిన లాస్ట్ డేట్ అంటూ ఏమీ లేదు. మనకి ఈ యొక్క స్కీమ్ అనేది రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ లో స్టార్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి రాష్ట్రానికి కూడా దాదాపుగా యాభై వేలు మందికి పైగా పెట్టుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి మీరు దగ్గరలో ఉన్నటువంటి సచివాలయానికి కానీ లేదా మీ సేవ కానీ వెళ్ళి అప్లై చేసుకోండి. సో లాస్ట్ డేట్ అంటే రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కూడా మనకి ఈ యొక్క స్కీమ్ అనేది అప్లికేబుల్ ఉంటుంది కాబట్టి ఈ యొక్క స్కీమ్ కూడా మనకి ఏంటంటే పదిహేను వేల కోట్ల రూపాయలు అనేది శాంక్షన్ చేయడం జరిగింది కాబట్టి దాదాపుగా మనకి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కూడా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళు కంపల్సరీగా ఈ యొక్క స్కీమ్ కి అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇది పిఎం విశ్వకర్మ యోజనలో భాగంగా మీరు కనుక ఉచితంగా కనుక కుట్టు మిషన్ కనుక పొందుకోవాలంటే మీకు ఉండవలసినటువంటి అర్హతలు, అదేవిధంగా అనర్హతలు, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కనుక కంపల్సరీగా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.